హ్యాండ్స్ గడి కలపాలి. గడి కలపడానికి హ్యాండ్ని ఇలా ఫ్రంట్ ఫ్రంట్ వైపుకు పెట్టుకోవాలి. గడిని ఇలా కలుపుకోవాలి. గడిని కలుపుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ వెడల్పు వచ్చేసి నాలుగు షోల్డర్ వెడల్పు. అప్పుడు మనకి ఇది షోల్డర్ సెంటర్ రాదు, నాలుగులో రెండు అంగుళాలకి రాదు. ఇక్కడ మనం ఏం చేయాలి, ఈ రెండు సంకల్ని ఇలా కొలుసుకోవాలి. రెండు సంకలు సమానంగా ఉన్నాయా అని చూడండి. రెండు సంకలు సమానంగా లేవు. ఒక హాఫ్ ఇంచి ఫ్రంట్ సంక పెరిగింది, హాఫ్ ఇంచి బ్యాక్ తగ్గింది, తక్కువ ఉంది హాఫ్ ఇంచి. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ నాలుగు నాలుగు అంగుళాల వెడల్పులో మూడున్నర హాఫ్ ఇంచి బ్యాక్ వైపు వదిలి మూడున్నరలో సెంటర్ చేద్దాం. మూడున్నరలో సెంటర్ చేద్దాం అంటే పావు తక్కువ రెండు, పావు తక్కువ రెండు. ఇది ఇక్కడ నాలుగు, ఇక్కడ ఇటు నుంచి అరంగుళం ఇటు ఎక్కువ పెరిగింది, ఇటు తగ్గింది. ఇప్పుడు మనం దీనికి ఒక స్ట్రైట్గా లైన్ వేద్దాం. ఇక్కడ నాలుగు పెట్టినప్పుడు ఇక్కడ ఆరు పెట్టాలి. అది ఇక్కడ రెండు పావు డౌన్ చేద్దాం. ఇక్కడ మూడు అంగుళాలు ఫ్రంట్లో పాయింట్ తక్కువ మూడు పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక పాయింట్ ఎక్కువ, ఇక్కడ ఒక పాయింట్ షేప్ కోసం ఇలా షేప్ ఇవ్వాలి. ఒక పాయింట్ బయట వైపుకు షేప్ ఇవ్వాలి. ఛాతీలో నుంచి ఎనిమిదవ భాగం తయారవ్వాలి. ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ ఇలా రౌండ్ షేప్ ఇవ్వాలి, లేకపోతే చేయి సెట్ అవ్వదు. పెట్టేటప్పుడు చేయి సెట్ అవ్వదు, లాక్కుంటా ఉంటది. ఇప్పుడు మనం ఇక్కడికే సెంటర్ ఫోల్డ్ చేయాలి. ఈ ఘాటు పెట్టాం కదా, ఈ ఘాటు పెట్టిన కాడికే సెంటర్ ఫోల్డ్ ఇలా చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ మనం బ్యాక్ తగ్గింది కాబట్టి హాఫ్ ఇంచ్ వదిలేస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ గుంట కొడదాం. సెంటర్ వచ్చేసి ఇప్పుడు మనం గోరుతో గీకిది ఇక్కడికి వచ్చింది. చిన్న పాదం ఖర్చు వదిలి పెడదాం, చిన్న పాదం. ఈ రౌండ్ షేప్ అనేది చాలా బ్యాలెన్స్గా ఉండాలి, ఎట్లా పడితే అట్లా చేయకూడదు. ఇది బ్యాలెన్స్లు మనం అర్థం చేసుకోవాలి. బ్యాలెన్స్లు అనేవి మనకు తెలియాలి. బ్యాలెన్స్లు తెలియకుండా మనం కటింగ్ చేస్తే సెట్ అవ్వదు. ఇప్పుడు దీన్ని మనం ఇలా సెట్ అవుతుందా లేదా అనేది కూడా ఇలా చూసుకోవాలి. చూడండి, కొంచెం ఎక్కువ ఉంది. ఇది ఎక్కువ ఉంది కదా, మరి ఇది ఎటు తగ్గియాలి? ఎటు పడితే అటు తగ్గియడం కుదరదు కదా. ఎటు